మానవుడు మరణము పొందకూడదని ఆలోచన. మానవుడు దేవుడు సృజించాడు, మానవుడు భూమి నిండా విస్తరించబడాలి, భూమి నిండా మానవుడు అభివృద్ధి చెందాలి, దేవుని స్తుతించాలి అనేటువంటి గొప్ప ఆలోచనతో మానవుడు తయారు చేస్తే, ఇక్కడ అపవాది, ఎందుకంటే అపవాది అనగా ఎవరంటే లూసిఫర్. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు దగ్గర ఉన్నటువంటి ప్రధాన దూతల్లో ఒక వ్యక్తి లూసిఫర్. ఈ లూసిఫర్ అనే వ్యక్తి ఎందుకు అపవాదిగా మార్చబడిందంటే, దేవుడు ఈ యొక్క లూసిఫర్ను బహుగా ఇష్టపడ్డాడు. ఆ లూసిఫర్ అనేటువంటి ఆ వ్యక్తి చాలా నమ్మకం కలిగి ఉండేటువంటి వ్యక్తిగా దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆ సహవాసంలో ఏం జరిగిందనగా దేవుడు పరిపూర్ణంగా కదా అన్ని విషయాలు కూడా లూసిఫర్ అనే వ్యక్తిని నమ్మాడు కదండి. లూసిఫర్ అంటే దేనికి పరలోకంలో తన పాత్ర, తన ఉద్యోగం ఏంటంటే పాటలు పాడటం. దేవుని స్తోత్రం చెబుదాం కదండి. దేవుడు పాటలు పాడేవారన్నా డ్రమ్స్ వాయించేవారన్నా చాలా ఇష్టం. ఎందుకంటే లూసిఫర్ దేవునికి ఎక్కువగా సంగీతాన్ని అందించేది, పాటలు పాడడం, స్తుతించడం, వాయిద్యాలు వాయించడం లూసిఫర్ చేస్తూ ఉండేది. అందుకు దేవుడు లూసిఫర్కు చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. ఎంత ప్రాధాన్యత ఇచ్చాడంటే యేసు ప్రభు చేస్తున్న ప్రతి ప్రణాళికను కూడా లూసిఫర్కు దేవుడు తెలియజేశాడు. అటువంటి సమయంలో తను అనుకుంది, దేవుని కన్నా నేను చాలా గొప్పగా ఉండాలి, దేవునికి నాకు పెద్ద తేడా లేదు, ఎందుకంటే దేవుడు అందరికన్నా నేను బాగా చూస్తున్నాడు కాబట్టి దేవుడి కన్నా నేను గొప్పవాడిగా ఉండాలని ఆలోచన కలిగినప్పుడు అక్కడుండి దేవుడు అంటున్నాడు, ఎవరైతే కదండి ఆశపడుతున్నారు, అధికంగా ఆశపడుతున్నారో వారి నాశనమే వస్తుంది. అప్పుడు లూసిఫరు ఆ సింహాసనమును ఎక్కాలని ఆలోచన కలిగినప్పుడు దేవుడు దాన్ని గ్రహించి లూసిఫర్ని బయట దోసినప్పుడు ఆ లూసిఫర్ గానే సాతానుడిగా భూమి మీదకి దిగి వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్తా. అయితే ఆదాము అవ్వల యొక్క ప్రణాళిక ఏంటంటే వారు భూమి మీద బ్రతకాలి, వారు చిరకాలము కూడా బ్రతకాలి, వారికి మరణం అంటూ లేదు. అలాంటి సమయంలో ఈ లూసిఫర్ ఏం చేస్తుందంటే పాము రూపంలో వచ్చి ఆదాము అవ్వతో మాట్లాడుతుంది. ఎందుకు యేసు నీ తండ్రి అయిన దేవుడు ఈ వృక్ష ఫలాలన్నీ తినమన్నాడు, మన తోట మధ్యలో ఎందుకు వదిలేశాడంటే, ఏం మాకు తెలియదు, ఆయన తినొద్దన్నా మేము తినలేదన్నారు అంతే. అయితే అప్పుడు ఆ లూసిఫరు పాము రూపంలో వచ్చి చక్కగా మాట్లాడుతుంది కదా, మీరు జ్ఞానవంతులు అయిపోతారని, మీరు తెలివైన వారు అయిపోతారని, మీ అందచందాలు అందంగా ఉంటారని, కాబట్టి మీరు జ్ఞానము కలిగిన వారుగా జీవిస్తారని దేవుడు మీ పట్ల పండ్లను తినొద్దు అన్నాడు. దేవుని స్తోత్రం చెబుతాం. అప్పుడు వీరికి ఆలోచన కలిగింది. ఎటువంటి ఆలోచన కలిగిందంటే నిజమే కదా అని చెప్పి అపవాది మాటలు విని ఆ తోట మధ్యలో ఉన్న ఆ వృక్ష ఫలం తిన్నారు. తిన్న తర్వాత బైబిల్ గ్రంథం అంటాడు కదా, మీరు నిశ్చయముగా చచ్చిన వారే ఉండుదురు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్తా. మరణము ఆదాము అవ్వల ద్వారా వచ్చింది.
వారు దేవుడు తినకూడదన్న పండును తినడం ద్వారా వచ్చింది. ఎప్పుడైతే మరణం వచ్చిందో అప్పుడు ఆదాము అవ్వల దగ్గర నుంచి వచ్చిన మరణము ఈరోజు భూ ప్రపంచం అంతా కూడా నరులను కదండి. కొంతకాలం ఉంటే బలం ఉంటే 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే అందరూ చనిపోవలసిందే కదండి. ఇక్కడ ఉన్న ఆస్తి కానీ, భూమి కానీ, డబ్బు కానీ, బంగారం కానీ, బంధువులు కానీ, కుటుంబాలు ఎవ్వరు కూడా మనకు కూడా రారు. ఎందుకంటే ఉన్న పాటుకు వెళ్ళిపోవాలి. దేవుణ్ణి స్తోత్రం చెప్తా కదండి. పుట్టినప్పుడు పలానా వాడు పుడతాడని చెప్పి 9 నెలల ముందు నుంచే కలగంటాం. వాడు ఇంకా భూమి మీద రాకముందే పుడుతున్నాడని చెప్పి 9 నెలలు ఎదురు చూస్తూ ఉంటారు ప్రతి తల్లిదండ్రులు కూడా. కానీ చనిపోయినప్పుడు ఎప్పుడు చనిపోతాడు ఎవరు కూడా తెలియక పుట్టడం తెలుస్తుంది. 8వ నెలలు వచ్చింది, 7వ నెలలు వచ్చింది, 6వ నెలలు వచ్చింది, ఇంకా 10 రోజులు, ఇంకా 2 రోజులు, 3 రోజులు అని డెలివరీ చెప్తారు తప్ప మరణం ఎంతవరకు ఉందో మానవుడు ఎవరు కూడా అది అకస్మాత్తుగా వస్తుందట. దేవుడిని స్తోత్రం చెప్తా. అది అకస్మాత్తుగా వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే ఒక దొంగ దొంగతనానికి వచ్చినప్పుడు ఎలాగైతే వస్తాడో అటు రీతిగా వస్తుందట. అది ఆ మరణము చెప్పకుండా వస్తుందట కదండి. అందుకే అన్న బైబిల్ గ్రంథంలో మీరు రక్షింపబడి మారుమను చెంది సిద్ధపడి ఉండండి అంటున్నారు. దేవుడిని స్తోత్రం చెప్దాం కదండి. బుద్ధి కలిగిన కన్యక, బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తారంటే వీరందరూ కూడా దివిటీలు పట్టుకు వెళ్ళిపోయారు, పరలోకం దగ్గరికి వెళ్ళిపోయారు. పరలోకం దగ్గరికి వెళ్ళిపోయి ఆ పరలోకం దగ్గర ఆ ద్వారం దగ్గర నుంచున్నారు. అందరూ 10 మంది కూడా వెళ్ళిపోయారు. బుద్ధి కలిగిన వారు 5గురు, బుద్ధి లేని వారు 5గురు, 10 మంది కలిసి కదండి. అసలు 10 మంది కన్యకలు అన్నారు, కానీ అక్కడ వచ్చిన మాటను బట్టి ఏంటంటే వీరు 10 మంది సిద్ధపడిపోయారట. ఇందులో ఒక 5గురు ఏం చేస్తారంటే వారు తెలివితేటలుగా కొంత నూనెని కూడా పట్టుకెళ్ళిపోయారు. కొందరు మా దివిటీలు ఆరిపోవు కదా ఎంతసేపులే కదండి. చాలా మంది ఈ రోజు ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. మీరు ఏం చేస్తారంటే కదండి, బుద్ధి కలిగిన వారు ఏం చేస్తారు, పర్వాలేదులే అప్పటి వరకు వెలుగుతుంది కదా, ఒకవేళ అప్పుడు ఆరిపోయినా ఈ పక్కన ఉన్న వారు లేపుతారు కదా అనేటువంటి ఆలోచన ఏం చేస్తారంటే వారు దివిటీలు పట్టుకొని వెళ్ళిపోయారు. టైం గడుస్తుంది, యేసుప్రభు రావడం సిద్ధపడుతున్నారు. ఇంతలోనికి ఈ బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలన్నీ కూడా ఆరిపోయి ఉన్నాయి. దేవుని స్తోత్రం చెబుతా. ఎప్పుడైతే దివిటీలు ఆరిపోయి ఉన్నాయి, దివిటీలు వెలిగించిన వారందరూ కూడా ఆ పరలోకం ద్వారం తెరవగానే ఈ ఐదుగురు కూడా దివిటీలు పట్టుకుని లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పుడు చూస్తున్నారండి ఐదుగురు కూడా కదండి, ఐదుగురు చూస్తున్నారు, ఏంటి మా పక్కన ఐదుగురు ఉండేవారు కదా అని ఆలోచన చేసినప్పుడు వీరు ఆల్రెడీ పరలోకంలోనికి వెళ్ళిపోయారు. అప్పుడు వీళ్ళు రమ్ములు కొట్టుకొని కదండి, గుండెలు బాదుకొని ఆ ద్వారాల దగ్గర కొడుతుంటే అంటున్నాడట, మీరెవరో నాకు తెలియదు. అందుకే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక మనం ఏం చేయాలి, సిద్ధపడి ఇప్పుడు ఇలా వెళ్ళిపోవాలనుకుంటే ప్రభువా నీ చిత్తం తీసుకెళ్ళిపోయినట్టు ఉండాలి మనం. అంత భక్తి కలిగిన వారుగా, అంత ప్రార్థనా పరులుగా, అంత విశ్వాసం కలిగిన వారుగా, దేవుడు నమ్మకం కలిగిన వారు మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన కొరకు పరలోకంలో ఒక మంచి స్థానాన్ని కలుగు చేస్తాడు. కాబట్టి మరణము పొందిన వారి కొరకు ప్రార్థన చేయాలి కదండి. మరణం రక్షింపబడినంత మాత్రాన, ఏదో బాప్తిసం తీసుకున్నంత మాత్రాన పరలోకం వెళ్ళిపోతాం అనుకోకూడదు. పరలోకానికి ఒక ప్రత్యేకత ఉంది. పరలోకం వెళ్ళాలంటే కొన్ని బాధ్యతలు, నియమ నిబంధనలు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసి చూడండి అంటున్నాడు సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం.
సామెతల గ్రంథము 7వ అధ్యాయము. నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరము. దేవుని స్తోత్రం చెప్తా. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి చెప్పండి? మనకు నచ్చిన హీరోని జ్ఞాపకం చేసుకుంటాం, అవునా? లేదనుకుంటే మనకున్నటువంటి డబ్బుని, మనకున్న ధనాన్ని, మనకున్న పేరును, ఐశ్వర్యాన్ని జ్ఞాపకం చేసుకుంటుంటాం. మనకి ఎవరైనా మంచిగా కదండి సహాయం చేస్తున్నా జ్ఞాపకం చేసుకుంటాం. లేదనుకుంటే ఎవరైనా సరే కొంత డబ్బు సాయం చేస్తున్నా కొంచెం కదండి, కొన్ని కొన్ని విషయాల్లో మనకి ఎటువంటి సహాయం, కొన్ని కొన్ని కేసులు, కొన్ని కొన్ని గొడవల్లో, కొన్ని కొన్ని విషయాల్లో మన జ్ఞాపకం కదండి సహాయకరించగా వారు ఏం చేస్తామంటే మనం జ్ఞాపకం చేసుకుంటాం. వీరు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా ఆశీర్వాదము కాదు. అంతేనండి. ఒక నాయకుడు ఉన్నాడు, మీకు మంచి ఇల్లు కట్టించాడు, ఆయన ఎన్ని సంవత్సరాలు జ్ఞాపకం చేసుకో, కానీ నీకు ఆశీర్వాదము కాదు. నీతిమంతులు జ్ఞాపకం చేసుకునుట, నీతిమంతులు ఎవరనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని హృదయపూర్వకముగా ఈయనే నా ప్రభువు, ఈయనే నా రక్షకుడు, ఈయన ద్వారా పరలోకం ఉంది, ఈయన ద్వారా మేమందరూ కూడా పరలోకానికి మేము ప్రయాణిస్తామని ఎవరైతే హృదయపూర్వకంగా నమ్మి విశ్వసిస్తారో, విశ్వసించడమే కాదు కానీ వారు నీటి ద్వారా బాప్తిస్మమును పొందాలి. తరువాత ప్రభు బల్లను తూచా తప్పకుండా తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్నంత మాత్రం నీతిమంతులం కాదు, మందిరానికి వచ్చినంత మాత్రం నీతిమంతులం కాదు. ఏమన్నాడు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభువారే నాకు దేవుడు, ఆయనే నన్ను మరణమును తప్పించగలడు, ఆయనే నాకు పరలోకాన్ని ఇస్తాడు, ఆయనే నా దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు నాకు భూమి మీద లేడని నోటి ద్వారా హృదయపూర్వకం ఒప్పుకోవాలట. రెండవది నీటి ద్వారా బాప్తిసము కదండి.
పొందాలి.
నీరంటే మోజన కొంతమంది ఏం చేస్తారు, చిలకం బాప్తిసం ఇచ్చేస్తుంటారు కదలలేని వాళ్ళకి. అన్ని అయిపోయినప్పుడు చూడ కదలే స్థితిలో చివరి సమయంలో పాస్టర్ గారు రారేమో, సంఘస్థులు రారని చెప్పి ఏం చేస్తున్నారు ఈ మధ్యలో ఏం చేస్తున్నారు కదండి, మంచం పడి రేపు సాయంత్రం చచ్చిపోతారని ఈరోజు తీసుకెళ్లి ప్రార్థన చేసి చిలకరించి బాప్తిజం అయిపోయింది అంటున్నాం కదండి. అటువంటి బాప్తిసాలు ప్రాముఖ్యమైనవి కాదు. ఎలా ఉండాలి? హృదయపూర్వకంగా యేసు ప్రభుని హృదయంలోనికి ఆహ్వానించాలి. మనము నిండు నీటిలో అనగా పారుతున్నటువంటి నీటిలో మనం ఏం చేయాలి? మునుగుతూ ఉండాలి. మునిగి మనం ప్రతి నెల కూడా విడువక కదండి. మనం చాలాసార్లు ఏం చేస్తాం, వచ్చిన వెళ్దాం, పై వచ్చిన వెళ్దాం అంటాం. కానీ ఖచ్చితంగా మన తునిలో ఉన్నా, పెంటకోటలో ఉన్నా, హైదరాబాద్ ఎక్కడున్నా సరే మొదటి ఆదివారంగా లేక ప్రభు వాళ్ళు ఇచ్చే ప్రతి చోటు కూడా మనం వెళ్ళి ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ నెలలో ఖచ్చితంగా బాప్తిసం తీసుకున్నందుకు కూడా ప్రభు వాళ్ళను ఎవరైతే తీసుకుంటారో వారే పరలోకానికి వెళ్తారు.
నేనే పాడేస్తున్నాను.
ఇలా చేసిన వారే నీతిమంతులు. వీరిని జ్ఞాపకం చేసుకున్నాడు ఆశీర్వాదకరం.
కదండి. చాలా మంది ఏమంటారంటే, ఏదైనా బండి మీద వెళ్తున్నా బండి మీద పడిపోయారు అనుకోండి, బండి మీద పడిపోయి ఏ దెబ్బ దానికి కరెక్ట్గా ఉందనుకోండి, ఇదిగో మా అమ్మమ్మే మమ్మల్ని కాబట్టి అంటారా కదండి. దేవుని కృప లేకపోతే, దేవుని యొక్క దయ లేకపోతే, దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే ఈ భూమి మీద మానవులు ఎవరు ఏమి చేసేది? చచ్చిపోయిన వారు ఎవరు మన కూడా ఉండరట. చచ్చిపోయిన వారు ఎవరు కూడా మన కూడా ఉండరు. ఏ మనిషి కూడా భూమి మీద ప్రాణం పోయిన తర్వాత భూమి మీద ఉన్నటువంటి బంధువులతో కావచ్చు, లేదంటే అన్నదమ్ములతో కావచ్చు, ఈ భూమి మీద ఉన్న ఏ పనిలో కూడా మనుషులకి కనీస స్థానము లేదు. మరణం పొందిన వాడు ఎవడు భూమి మీద రాడు. ఎవరు వస్తారంటే లూసిఫర్ కూడా కొంతమంది సైన్యం ఉన్నారు అంతేనండి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి, చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు కూడా ఎంతమంది కార్యకర్తలు ఉంటారు? అవునా? ఈ చంద్రబాబు నాయుడు ఎంత మంది కార్యకర్తలు ఉంటారో వీళ్ళగా లూసిఫర్ కూడా కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. ఈ కార్యకర్తలందరూ కూడా భూమి మీద తోయబడ్డారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైతే మరణము పొందారో వారు పేరును తీసేయాలని, వారు విలువ తీయాలని, వారు దేవుడి నామానికి, దేవుడు నమ్ముకుంది కదమ్మా, దెయ్యం ఎలాగైపోయింది అంటారు కదా మనం కదా, ప్రార్థనకి వెళ్ళి దెయ్యం అయిపోయిందంట. అందుకని ఇవేం చేస్తారంటే దేవుని నామానికి అవమానం తేవడానికి వారి రూపమును ధరించుకుని మన దగ్గరికి వస్తూ ఉంటాయి. చచ్చిపోయినారు ఎవరు భూమి మీద? సేమ్ వారు ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు. అవి వారు ఏం చేస్తారో అవే చేస్తారు కదండి. మేము ఒకసారి ఇలాగ వెళ్ళాం, పాస్టర్ గారు, రామకృష్ణ వాళ్ళ పాస్టర్ గారు. ఆ పాస్టర్ గారు వాళ్ళ ఆవిడకి ఏమైందంటే, దగ్గరగా ఎంత అన్నం పడితే అంత తినేసేదాన్ని రోజులు, వారం రోజులు పడుతుంది. వారం రోజుల నుంచి కూడా కుండలో కూర ఉంటే అన్నం అంతా తినేసేదట, మామిడి బియ్యం కూర కూడా తినేసి ఈయన ఏదో అనుకున్నాడు, ఏదో బాగా ఆకలిస్తుందేమో అని తినేస్తున్నామని చెప్పి అనుకున్నాడు. దగ్గర వారం అయిపోతుంది, పెట్టింది పెట్టిన తినేస్తుందంట కదండి. మళ్ళీ కాసేపు అయిందో మనకు వండని అంటుందంట. ఇలాగంటుంటే ఆ పాస్టర్ గారు కొంతమంది సేవకులు మమ్మలను జాన్ రత్న గారు దగ్గర ఒక ఏడుగురిని సేవకులు పిలిచి చిన్న ప్రార్థన పెట్టుకుని ఇంట్లో రండి అని చెప్పేసి అన్నారు. మేమందరం నేను రావడం కొత్త, 2010లో.